రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ 50 నుండి 55 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 80 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 40 నుండి 45 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 40 నుండి 45 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక కాకరకాయ విషయానికి వస్తే పెద్ద కాకరకాయ, ముళ్ళ కాకరకాయ కిలో 13 రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో 17 రూపాయలు, క్యారెట్ కిలో 15 రూపాయలు, ముల్లంగి 7 నుండి 10 రూపాయలు, బెండకాయ 15 నుండి 20 రూపాయలు, వరి వంకాయ కిలో 10 రూపాయలు, పాల్యం వంకాయ కిలో బాగుంటే 22 రూపాయలు, ఉజాల వంకాయ కిలో 10 రూపాయలు, సొరకాయ కిలో 7 రూపాయలు, బీరకాయ కిలో 17 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అలసంద కిలో 27 రూపాయలు, కందికాయలు కిలో 30 రూపాయలు, అనపకాయలు కిలో 50 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 65 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజీ విషయానికి వస్తే 54 కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి 100 నుండి 125 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఫిల్టర్ వచ్చేసి 130 నుండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 200 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే నెంబర్ 1 ఫస్ట్ కటింగ్ ఉంటే 100 రూపాయలు, మిగతా అంతా కూడా 70 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపలు, ఉర్లగడ్డల విషయానికి వస్తే బెస్ట్ ఉంటే 550 రూపాయలు, 500 నుండి 550 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక టమాటా విషయానికి వస్తే 150 రూపాయలతో ఉండి 180 రూపాయల దాకా నెంబర్ 1 టమాటో A1 grade టమాటోలు పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ విషయానికి వస్తే 10 రూపాయలతో నుండి 13 రూపాయల దాకా నెంబర్ 1 స్వీట్ కార్న్ పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. కూరగాయల అప్డేట్స్ అనేది ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి రేట్లు నిర్ధారించబడతాయి. రైతులు అయినంత వరకు కూడా క్వాలిటీ మెయింటైన్ చేయండి. 1-2 రూపాయలు ధర ఎక్కువగా పోయే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతిరోజు నేను పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. నమస్కారం.